శ్రీ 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 ప్రబోధానంద యోగేశ్వర వారికి పాదపద్మములకు నా యొక్క నమస్కారాలు. ఈ శరీరం పేరు కే Charan Teja, 9వ తరగతి, కర్నూలు జిల్లా Kallur కమిటీ. ద్వితీయ దైవ గ్రంథంలోనిది రత్నవాక్యాలు వాక్యం చెప్పబోతున్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40వ వచనం. మిమ్ములను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకొనును. వివరం: మనుషులు జీవాత్మ కాగా, మనుషులను సృష్టించిన వాడు ఆత్మ కాగా, ఆత్మను ప్రకృతిని సృష్టించిన వాడు పరిశుద్ధాత్మ అనబడు పరమాత్మ అని తెలియవలెను. అయితే పరమాత్మ మనిషిగా వస్తే ఆయనను ఆత్మ అనవలెనా లేక జీవాత్మ అని అనవలెనా అను ప్రశ్న రాగలదు. దేవుడు మనిషిగా వస్తే బయటికి జీవాత్మగానే లెక్కించవలసి ఉన్నది. మనుషులు అయిన జీవాత్మలను ఆత్మ చావులో తన యందు చేర్చుకొనుచున్నాడు. ఆత్మ మనుషులను చేర్చుకున్నట్లే జీవాత్మ వలె ఉన్న మనిషిగా వచ్చిన దేవుణ్ణి కూడా చేర్చుకొనును. అదే విషయంనే మిమ్ములను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును అని వాక్యంలో చెప్పారు. మనిషి వలె జీవాత్మగా వచ్చిన వాడు సాక్షాత్తు దేవుడే గనుక దేవుడు మనిషిగా వచ్చిన వారిని పంపాడు గనుక ఆత్మ జీవాత్మ వలె ఉన్న మనిషిని చేర్చుకున్నప్పుడు మనిషిగా పంపినవాడు అయిన దేవుడే చేర్చుకున్నట్లే. కావున నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకొనును అని వాక్యంలో చెప్పారు.